ఒకసారి శంకర్ కూడా చేద్దాం. శంకర్ కూడా జైలు నుండి వచ్చింది కదా.
ఒకే ఒక్క జీవితం ఇది, చెయ్యి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు, కష్టమనేది లేని.
శంకర్ మంచి పాటే పెట్టుకున్నాడు. మొత్తానికి ఆత్మవిశ్వాసం చాలా మెండుగా ఉన్నది మనలో ఉండాలి కూడా, గట్టి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఎదురు దెబ్బలు తగులుతాయి, దెబ్బలు తగులుతాయి, ఎన్ని తగిలినా ముందుకు పోవాల్సిందే జీవితంలో. జీవితం అంటేనే సవాళ్ళు, అనుకోని సవాళ్ళు వస్తాయి, ఊహించని సవాళ్ళు వస్తాయి. ప్రతి సవాల్ని ఎదుర్కోవాల్సిందే. అట్లా
ఒకే.
ఒక్క జీవితమే ఉన్నది, ఏం చేద్దాం. శంకర్
నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్తే శంకర్, నేను లైవ్లో ఉన్నా, రెండు మాటలు మాట్లాడదామని చేసిన.
అన్న అన్న
బక్క జడ్సన్ అన్నతోటి మన గిరీష్ దారమంతోటి మాట్లాడినా.
అన్న అన్న చెప్పండి అన్న.
అయితే ఎన్హెచ్ఆర్సీలో మీ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసు పక్కన పెడదాం కాసేపు.
అన్న అన్న అన్న
ముఖ్యంగా మీ ఆఫీస్ ఏదైతే లూటీ జరిగిందో ఆ లూటీకి సంబంధించి, అదేవిధంగా గిరీష్ దారమోని దాడి కావచ్చు, ఆయన ఆఫీస్కి సంబంధించిన లూటీకి సంబంధించి ఈ ఎక్విప్మెంట్ మొత్తం తీసుకుపోయిన దాని గురించి ఎన్హెచ్ఆర్సీ స్పందించింది.
అన్న అన్న అన్న
అసలు ఏం జరిగి ఉంటుంది? నేను ఆ రోజు తీసుకొచ్చింది కదా పోలీసు వారు, ఏం జరిగి ఉంటుంది అది చెప్పే అవకాశం ఉన్నదా, లేకపోతే కోర్టు ఇది చెప్పొద్దు అన్నదా?
అవునవును. యాక్చువల్గా చెప్తా అన్న, నో ప్రాబ్లం చెప్తా. యాక్చువల్గా నాకు కూడా నేను ఇవాళ కొంచెం నా కోర్టు పని మీద బయటకు వెళ్ళి ఉంటే ఇవాళ నేను చూసిన, నాకు మధ్యాహ్నానికి వచ్చింది ఆ ఎన్హెచ్ఆర్సీ కంప్లైంట్ అవన్నీ కూడా వచ్చినప్పుడు యాక్చువల్గా 7వ తారీఖు నాడు నన్ను కస్టడీలోకి తీసుకున్నారన్న.
ఓకే,
అంటే వీళ్ళ టార్గెట్ ఏంటి అంటే అయితే దాడులు చేసి బెదిరించాలి. ఇప్పుడు ఆ దాడులల్లో బాధితులల్లో నువ్వు కూడా ఫస్ట్ వరుసలో ఉంటావు, ఫస్ట్ నీ మీదనే స్టార్ట్ అయింది.
అవును.
సో ఈ దాడులు చేసి బెదిరించాలి. ఫస్ట్ ఏం చేసిర్రు వీళ్ళు అధికారంలోకి రాగానే ఫస్ట్ బెదిరించే కార్యక్రమాలు చేసిర్రు. నువ్వు ఇట్లా మాట్లాడాలి, అట్లా మాట్లాడాలి, గారు అనాలి. ఇప్పుడు మీడియా రంగంలో ఎవరిని కూడా గారు అనరు బేసిక్ గా, అని పేర్లు పెట్టే పిలుస్తారు.
గారు అన్నారు. అవును.
సరే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, మాట్లాడుతున్నాం కాబట్టి కొంత జనాలకు అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నాం కాబట్టి revanth reddy గారు అంటున్నాం, ముఖ్యమంత్రి గారు అంటున్నాం. అయినా కానీ కొంత అది కాదు, ఫస్ట్ బెదిరించారు. బెదిరించిన తర్వాత కొంత ఈ బెదిరిస్తారని చెప్పేసి జనవరిలో నీ మీద దాడి చేసిరు, ఫిబ్రవరిలో నా మీద దాడి చేసిరు. ఆ దాడులు చేసినాక కూడా నువ్వు ఆపలేదు, నేను ఆపలేదు, ఎవరు కూడా ఆపలేదు. ఇంకా అది ఇంకా ఎక్కువ అయితేనే ఉంది. అంటే ఆపడం అంటే నీకు నాకేం పర్సనల్ పంచాయతీ లేవు, గెట్ పంచాయతీ లేవు, కాంగ్రెస్ తోనో ప్రభుత్వంతోనో లేదు.
అవును అవును.
ప్రజల గోసను చూపించే ప్రయత్నం మనం చేసుకుంటూ వచ్చినాం ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు నీ దగ్గరికైనా ప్రజలు వస్తేనే సమస్యలు, లేకపోతే ప్రజల సమస్యనే చూస్తున్నాం. కానీ మీరు రండి రేపు పొద్దుగాల మీరు ఏదన్నా ఒక సమస్య తీసుకొని రండి అని మనం అయితే చెప్తలేం కదా.
చెప్తలేం.
వాళ్ళు వస్తేనే వాళ్ళ సమస్యను గోడును వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగనే అట్లా దాడులు చేసినా ఆపుతలేము, ఇది చేస్తలేము. వీళ్ళు టార్గెట్ ఏం పెట్టుకున్నారు, ఒకటి వేసుకున్నారు అనమాట. వీళ్ళని ఈ రకంగా బ్లేమ్ చేయాలి, వీళ్ళని ఈ రకంగా బుక్ చేయాలి, అట్లా సరే ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ప్లాన్ చేసుకొని చేసుకున్నది.
ఒక్కొక్కరు.
ఇదంతా 100% పక్క ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది. మీకు చూస్తే అర్థమైతలేదా?
అవును, ఈజీగా.
అదే రోజు గిరీష్ దారమోని మీద దాడి జరుగుతుంది, అదే రోజు శంకర్ అరెస్ట్ అవుతాడు.
అంతే.
ఏదన్నా బయట ఏదన్నా పెద్ద వ్యవహారం నడుస్తున్నప్పుడే బయటికి రాకుండా రకరకాల దాడులు అలాంటి జరుగుతాయి. ఇప్పుడు నీ మీద దాడి జరిగినప్పుడు కూడా అసలు సీసీ కెమెరాలు ఇస్తందుకు కూడా పోలీసు వాళ్ళు సహకరించలేదు. అప్పుడు ఎప్పటికో మళ్ళా వారం 10 రోజులకు గానీ రాలేదు.
ఇవ్వలే. అవును అవును
వాస్తవానికి నేను రోజు మాట్లాడాను నీతోటి నేను, అరే ఈ వీడియోలు కనుక ముందే దొరుకుని ఉంటే అసలు మొత్తం స్టేట్ ఇష్యూ అయిపోతుండే అన్న ఆ రోజు అని చెప్పేసి నేను మాట్లాడినా కూడా మీతోటి.
అవును అవును అవును.
సో ఇట్లా అంటే వీళ్ళు పక్కడబంది ప్లాన్ పెట్టుకున్నారు. ఇప్పుడు నన్ను ఈ రకంగా గిరీష్ దారమోని మీద మాస్గా అసలు లేడీస్ పోయి దాడి చేయడము అదొక ఎత్తు, నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఇవన్నీ చేసినాక కస్టడీకి తీసుకొని, ఇప్పుడు బేసిక్ గా కస్టడీకి తీసుకొని వచ్చిన తర్వాత నేను అంటే నీ ఆఫీస్ ఏంది, నీ ఖాతా ఏంది అని చెప్పేసి చూపిస్తే చూపించిన, నేను వాళ్ళకి సహకరించిన, వాళ్ళు ఏం అడిగినా చెప్పినా అన్ని రకాలుగా వాళ్ళకి సహకరించిన. వచ్చిన తర్వాత మరి ఇందులో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఆ కేసుకు సంబంధించి కొన్ని ఫోటోలు అవి ఇవి ఏమైనా ఉన్నాయో అని చెప్పేసి మేము ఎత్తుకుతాం అంటే ప్రతి యాక్సెస్ ఇచ్చిన అన్న, అన్ని యాక్సెస్లు కూడా ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మరి యాక్సెస్లు ఇప్పుడు డాటా ఎక్కడ ఉంటదన్న, ఎవరికైనా ఇంత మనకు ఇంత చదువుకున్నాము పోలీసు వాళ్ళకు అందరికి హార్డ్ డిస్క్ లలో డాటా ఉంటది, ఆ చిప్పులలో డాటా ఉంటది.
అంతే అంతే
కానీ కెమెరా మొత్తం ఎత్తుకపోతే ఏమొస్తుంది, చిప్పు తీసుకుపోవచ్చు, హార్డ్ డిస్క్ తీసుకపోవచ్చు, ఇవి తీసుకపోవచ్చు కదా.
అంతే.
ఈ స్క్రీన్ లో ఏముంటుంది చెప్పు, స్క్రీన్ లో ఏమన్నా మనం దాచిపెట్టుకుంటామా? ఏమన్నా రాస్తే అది వస్తుంది, ఏ రోజుకి ఆ రోజు దుకాణం ఉంటది. కానీ సో అట్లా వీళ్ళ టార్గెట్ ఏంది, Chiluka Praveen మాట్లాడొద్దు, దారమోని మాట్లాడొద్దు, శంకర్ మాట్లాడొద్దు, ఇంకో XYZలు ఎవరు మాట్లాడొద్దు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతారు ఎవరు కూడా, ప్రజల గోస వినిపించొద్దు.
అంతే.
అందుకనే ఒకరు ఒక కేసు పెట్టి లోపల వేయాలి, అదే మునుగులో మొత్తం ఆఫీసే షిఫ్ట్ చేయాలి. ఎంత దుర్మార్గం అంటే స్క్రీన్లు ఎత్తుకపోయారు, కంప్యూటర్లు ఎత్తుకపోయారు, ఇవన్నీ ఎత్తుకపోయారు. మేము చూసినాం ఆల్రెడీ, మీరు చూసి ఉంటారు అవన్నీ కూడా.
అవును, నేను కూడా చూసిన.
నేను 3G కిట్లు అని ఉంటాయన్న, మనం మీకు తెలిసే ఉంటది, లైవ్లు ఇస్తాం చూసినా.
అవును అవును, లైవ్లు ఇస్తాం.
బయటికి వెళ్ళినప్పుడు మనము 3G కిట్లు కొనుక్కుంటాం. అయితే ఒక తెలంగాణ ఉద్యమకారుడు అన్న పేరు చెప్పడం నేను సమయం వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడు ఆయన మన మీద ఇంట్రెస్ట్ తోటి బాగా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి కొంత 3 లక్షలు 2 లక్షలు మనకు ఆయన మాన్యువల్ గా తయారు చేసి నాకు 1,00,000 రూపాయలకే ఇచ్చిండు.
ఓకే. అబ్బా.
అంటే తక్కువ తక్కువకే ఇచ్చిండు అనమాట. మీరు బాగా మాట్లాడుతున్నారు, లైక్ మైండెడ్ పీపుల్, ఒకరి తర్వాత ఒకరికి ఇచ్చుకుంటూ వస్తా అని చెప్పేసి ఫస్ట్ నీకు ఇస్తా, తర్వాత మీకు ఇస్తా, ఇట్లా ఇట్లా ఇద్దరు ముగ్గురికి అనుకున్నాడు ఆయన. నాకు ఇచ్చి కూడా జస్ట్ 6 నెలలు కూడా అయితలేదు ఆయన లైవ్ కిట్ ఇచ్చి కూడా. ఏదైనా మనం ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఆ లైవ్ వస్తా అని చెప్పేసి ఆ కిట్లలో ఏముంటుందన్న, కిట్లు కూడా ఎత్తుకొని పోయారు 3.
ఓకే.
ఆ 3 కిట్లు ఎత్తుకపోయారు, కంప్యూటర్లు ఎత్తుకపోయారు, హార్డ్ డిస్క్లు ఎత్తుకపోయారు, స్క్రీన్, కెమెరాలు. అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంది? ఇంకొక విషయం చెప్తాను నీకు నేను. ఇప్పుడు మనము అంత పెద్ద ఆఫీస్ ఉంది కదన్నా, ఒక ఏదైనా మౌజో కీబోర్డ్ ఖరాబ్ అయితే మళ్ళీ ఆఫీస్ దాకా మళ్ళీ షాప్ దాకా ఏం ముక్తాం అని చెప్పేసి ఎప్పుడు ఒక 5-6 మౌజులు కీబోర్డులు స్టాక్ పెడతాం మేము.
అవును, అవి కూడా ఎత్తుకపోయినా
సీల్ తీయని కూడా ఎత్తుకపోయారు.
<chuckles> అమ్మకచ్చుకుందాం అనుకున్నారా ఏంది?
మరి ఇప్పుడు నీకు ఇంటెన్షన్ నీకు ఓన్లీ ఆ కేసో లేకపోతే ఇంకో కేసో ఇంకో కేసో అయినప్పుడు ఇవన్నీ అవసరం లేదు కదన్న.
<chuckles> అవును.
నేను మరి స్క్రీన్ తీసుకపోతే అప్పుడు అయితే దుర్మార్గంగా మనం అనకూడదు కానీ ఎంత మోటుగా వ్యవహరించారు అంటే వాళ్ళు, మన పిల్లలు చెప్తుంటే నాకు బాధ అనిపించింది. మన స్క్రీన్ ఎంత సున్నితంగా వాడతాం చెప్పు.
అవును, చాలా సున్నితంగా. అంటే దాన్ని పగలగొట్టాలో అక్కర రాకుండా చేయాలి మొత్తాన్ని.
అది పక్క రాకుండా చేయాలి. నేను PCR setup పెట్టినా, మీరు ఒకసారి ఎల్బీనగర్ ఆఫీస్ లో ఉన్నప్పుడు మీరు వచ్చిర్రు.
అవును, వచ్చిన.
PCR setup పెడితే ఆ PCR setup ఎంత కాస్ట్లీ ఉంటుందో మీకు తెలుసు.
అవును అవును.
ఒక్కొక్క సిస్టమ్ 1,00,000, 1,50,000, 1,80,000 ఉంటుంది అన్న.
అవును అవును.
అట్లాంటి 6 సిస్టమ్లు ఉండే నా దగ్గర. ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి పోగేసి కట్టేసుకుంటే ఆ సిస్టమ్ సార్ అందులో ఏముండదు సార్, అది ఆన్లైన్ మిక్సింగ్. జస్ట్ మనం రాసుకుంటే చూపించేది. వాళ్ళకి ఓపెన్ చేసి షూట్ చూపించిన నేను ఆ రోజు కస్టడీలో ఉన్నప్పుడు. ఏమొస్తుంది ఇందులో అంటే ఒక ఇట్లా యాంకర్ మాట్లాడుతున్నా, రిపోర్టర్ మాట్లాడుతున్నది ఒక బాక్స్ లో, బ్రేకింగ్ ఒక బాక్స్ లో, టిక్కర్ ఒక బాక్స్ లో, ఇట్లా ఇట్లా వస్తాయి సార్. ఇందులో ఏముండదు, మీకు హార్డ్ డిస్క్ ఏమున్నా ఈ సర్వర్ సిస్టమ్ ఒకటి ఉంటది, ఇలా తీసుకోండి, ఆ సర్వర్ నాస్ ఉంటది, అందులో చూడండి మీకు ఏం డేటా కావాలో అలానే ఉంటుంది సార్. ఈ న్యూస్ ఈ ఛానల్ మొత్తం ఇందులో నుంచి రన్ అవుతుంది అని చెప్పేసి అన్ని యాక్సెస్లు ఇచ్చినాం. వాళ్ళు అందులో ఏం అడిగారు తెలుసా అన్న, ఛానల్లోకి పోయి నీకు ఎన్ని డబ్బులు వస్తాయని మనం ఉంటాయి కదా డాష్ బోర్డ్ లో, ఆ డబ్బులు చూపించుడు, నీ దాంట్లో ఏవే వీడియోలు ఎక్కువ పోయినాయి అని చూపించుడు, ఆ గివి మరి ఎంత పెద్ద వ్యవస్థ ఎట్లా నడిపిస్తున్నావు అనుడు, ఆ దీనికి సార్ నేను మీకు అట్లా అవన్నీ అడిగితే అన్నింటికి ఆధారం చూపిస్తాను.
అవునవును.
నేను అమ్ముకున్న భూములు చూపిస్తా, ఆస్తులు చూపిస్తా, తెచ్చిన అప్పులు చూపిస్తా, పత్రాలు చూపిస్తా, అన్ని చూపిస్తా సార్. దయచేసి మీరు మాత్రం హార్డ్ డిస్క్ తీసుకుపోండి, కావాలంటే కంప్యూటర్లు ఎత్తుకపోకండి అని చెప్పేసి నేను ప్రాధేయపడ్డా. ఓ స్టేజ్ లో నేను ఎమోషనల్ కూడా అయినా తెలుసా అన్న, ఎందుకంటే కష్టపడ్డాం కదా, చిన్న స్థానం నుంచి వచ్చినాం కదా.
ఇక ఎందుకంటే మనం చిన్న స్థానం నుండి పెరిగినాం కాబట్టి.
ఇవాళ ఇప్పుడు నువ్వు నేను అబద్ధం చెప్తాను, మా తుంగపాడు మా ఊరికి పోతే చెప్తారు, అడుగుతారు శంకర్ భూమి అమ్ముకొని పోయిండా పోలేదా అని చెప్పేసి.
అవును. అవును
సో కాబట్టి ఇంత కష్టపడి మనం అన్ని మీడియా ఛానళ్ళు, పెద్ద పెద్ద మీడియా ఛానల్ ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్లు కానీ ఇట్లాంటి కానీ కార్యక్రమాలు చేసి డబ్బులు తీసుకోవా?
అవును.
సేమ్ మనం కూడా అట్లాంటి కార్యక్రమాలు చేసి సంపాదించుకున్న పైసలు ఏమైనా ఉంటే అవి మన సొంతానికి వాడుకోకుండా సంస్థను డెవలప్ చేసుకోవాలి. నువ్వు ఒక దళిత బిడ్డవి, నేను ఒక బీసీ బిడ్డని, మనం ఎందుకు మీడియా రంగంలో నిలబడకూడదు అని చెప్పేసి నేను గాంధాంక పోయి ఓ 30 మందిని ఎంప్లాయీస్ ని పెట్టుకొని రేపు నేను ఏమనుకున్నా తెలుసా, నా ఆశయము అంబేద్కర్ సిద్ధాంతాలను అనుగుణంగా మనం పోతున్నాం కాబట్టి అంబేద్కర్ జయంతి రోజు ఏప్రిల్ 14 తారీఖు నాడు 24x7 చేయాలి, ఓ క్లాక్ వైజ్ బులెటిన్లు పెట్టాలి, డిస్కషన్ పెట్టాలని చెప్పేసి నేను ఒక ఆశయంతో చాలా కృతజ్ఞతతో పనిచేస్తున్నాను.
అబ్బా,
నేను మీరు ఆలోచన పెట్టుకొని నేను పని చేసుకుంటాను.
పెద్ద పెద్ద ఆలోచన పెట్టుకున్నావు.
నువ్వు వచ్చి చూడు ఒకసారి ఆఫీస్కి రా, నా స్టూడియోలు ఎట్లా మేక్ చేసిన అంటే అట్లా మేక్ చేసిన.
అవును అవును అవును.
2 స్టూడియోలు పెట్టుకున్నాను నేను. పెద్ద పెద్ద ఛానల్ ఎట్లా ఉంటుందో ఒక స్టూడియోలు జరుగుతుంటే ఇంకో స్టూడియోలో ఆఫ్లైన్ ఎట్లా చేసుకుంటారో అట్లా 2 స్టూడియోలు మేక్ చేసుకున్నా, PCR పెట్టుకున్నా, అన్ని పెట్టుకున్నా.
అంతే.
ఎందుకంటే ఈ సంస్థ ఇక్కడితోనే ఆగిపోదు. నాకేం పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు, ఆ సోకు లేదు, అదేం లేదు. నేను మీడియా రంగంలో ఉండాలి, బలమైనటువంటి తెలంగాణ వాయిస్ వినిపించాలి అనేటువంటి దాంతో ఆ లక్ష్యంతో పోతుంటే ఇలా ఒక్కసారి వచ్చేసి 30 నుంచి 40 లక్షల ప్రాపర్టీ ఎత్తుకొని పోయారు.
అబ్బా.
ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మనలాంటి వాళ్ళ దగ్గర ఓ 40 లక్షల లాస్ చేసిపోయారంటే మీరు నిలదొక్కుకోవడానికి ఎంత టైం పడుతుంది అన్న మనకు?
ఇక అది అది అసలు పూడ్చుకొని మళ్ళా ఆ స్థాయి ఎక్విప్మెంట్ కొనుక్కొని నిలబడాలంటే అది ఇక మళ్ళా ఇక అది మనకు తెలుసు.
ఎంత అయితే చెప్పు. నేను నిన్న ఫోన్ పే గూగుల్ పే పెట్టి నాకు నా ఆత్మగౌరవం సంపుకొని పెట్టేసాను, ఇప్పటిదాకా పెట్టలే.
మన లేదు నువ్వు అట్లా అనద్దు శంకర్. ఆత్మగౌరవం చంపుకునేది ఏం లేదు. కష్టపడ్డది ప్రజల కోసమే, దెబ్బలు తిన్నది ప్రజల కోసమే, అవమానపడ్డది ప్రజల కోసమే కాబట్టి
ఆ వీడియో రికార్డ్ చేసి అన్న 3 రోజులు ఆపిన తెలుసా. నేను వచ్చి స్కూల్, నేను ఫస్ట్ జైలు నుంచి రాగానే తెల్లారి నాకు నైట్ నిద్రపట్టలే అన్న, ఆఫీస్ ఎట్లా ఉందో అనే ఒక భయం. అసలు వీళ్ళు చెప్తున్నారు కానీ అసలు ఏముంచిరు ఏం తీసుకపోయారు అని పోతే ఆ సర్వర్ల నుంచి మనకు కంప్యూటర్లకు వైరింగ్లు పోతే నెట్వర్కింగ్ వైర్లు ఎంత పైశాచిక ఆనందం అంటే అవి కూడా కట్ చేసిపోతారా అన్న ఎవడన్నా? నువ్వు పీకపోతే పీకపోతివి,
అంటే ఇది ఇక ఎంత రాజ్యాంగ విరుద్ధమైన చర్యలు ఇవి అంటే ఇది కళ్ళమంటతనమా?
అవి కట్ చేసిపోతారా? లేకపోతే ఏంది చెప్పండి? ఇది కట్ చేసిపోతే నీకేమొస్తుంది? సరే మళ్ళీ తర్వాత నేను అప్పు చేస్తాను సప్పు చేస్తాను, నీలాంటి వాడిదో ఇంకోటిదో కాలు పట్టుకుంటున్నా ఏలు పట్టుకుంటున్నా 2 రూపాయలు తీసుకో మళ్ళీ పెట్టుకుందామని కానీ పనికి రాకుండా చేసిపోయారు.
బా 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 బా.
ఎంత పైశాచిక ఆనందం దేనికి అంటే ఎవడు మాట్లాడకూడదు, ఇంకా ఏం చెయ్యకూడదు, ఇంకా ఎంతసేపు నా మేమే ఉండాలి, మా చేతుల్లోనే పైసలు ఉండాలి, మా చేతుల్లోనే మీడియా ఉండాలి, మా చేతుల్లోనే ఓ గౌడ బిడ్డ ఎదగొద్దు, ఓ దళిత బిడ్డ ఎదగొద్దు, ఓ బీసీ సామాజిక వర్గాలు కానీ ఎవరు కానీ పైకి రావద్దు. ఇక ఎంతసేపు ఉన్నా మేము చెప్పిందే నడవాలి.
అంతే అంతే
మాకు ఇప్పుడు మనం ఆ కులాల పేరు చెప్పాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళ గుప్పిట్లోనే ఉంది కదా మొత్తం సామ్రాజ్యం అంతా కూడా.
అంతే అంతే 100%, 100%.
మరి ఇంక ఇప్పుడు ఎవడు ఎదగకూడదా ఇక ఇట్లా? ఇప్పుడు నువ్వు తీసుకపోతివి, మళ్ళా నేను ఏదో ఇవాళ ఫోన్ పే గూగుల్ పే పెట్టి ఏదో ప్రయత్నం చేస్తే సరే తాత్కాలికంగా నడుపుకోవడానికి ఒక 2 సిస్టములు, ఒక కెమెరా ఒకటి, ఒక సెకండ్ హ్యాండ్ కెమెరా ఎన్ని వస్తాయన్నా నీకు తెలియదు అని చెప్పు. నువ్వు గూగుల్ పే పెట్టినావు ఎన్ని లక్షలు వస్తాయి చెప్పు?
అదే మన మళ్ళీ మన ఫేస్ కనీసం కనబడడానికైతే మళ్ళీ ఒక చిన్నగా ఉన్నాం.
ఓ చిన్నగా అయితే ఏర్పాటు చేసినాం. ఇంకా ఈ బంజారాహిల్స్ లో ఇంకేం స్టార్ట్ చేయలే. ఈ ప్రస్తుతానికి ఏదో ఒకటి నడపాలని చెప్పేసి చిన్నపాటిగా ఇది ఒకటి ఒక చిన్న స్టార్ట్ చేసిన, అది కూడా ఇప్పుడు ఓర్వలేనితనం అయిపోయింది.
ఏం లేదు.
ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం తయారైంది. ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఇంత పగ పెట్టుకొని కూర్చున్నారు అంటే ఇదేనా ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం రకరకాలుగా చెప్పారు కదా. ఆయన మీదనేమో అట్లా దాడి, ఈయనేం ఇట్లా, నువ్వు మీదనేమో అట్లా, నువ్వు ఎన్ని ఆఫీసులు మారినావు మేము చూడలేదా మా కళ్ళతోటి?
అవును. అవును అవును అవును.
ఏడన్నా 6 నెలలు ఉండనిచ్చిర్రా?
ఎక్కలేదు.
ఈడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, ఆడ కాకపోతే ఆడ, ఏ రకరకాలుగా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నారు కదా
అయితే ఈ శంకర్ ఇప్పుడు ఏమైందంటే నువ్వు పడ్డ కష్టానికి నిజంగా నాకు ఒక సంతోషం ఏమనిపించింది అంటే ఊహించని స్థాయిలో ఒక దగ్గరికి పోయినావు, ఒక స్టేజ్ వరకు వెళ్ళిపోయినావు.
అన్న. అన్న
ఒక్కసారి పడగొట్టే వరకు నా మనసు కూడా కకల వికలం అయిపోయింది. అరే మన నుండి ఒకడు అటు వెళ్ళిపోయిండు అనే లోపం వాళ్ళు వెనక గుంజుకొచ్చిండు, వెనక గుంజుకొచ్చి అటు నిలబెట్టిండు.
గుంజుకొచ్చేసారు.
సరే
కానీ అన్న ఇంకా ఇంకో ఇప్పుడు నాకు హైదరాబాద్ లో ఇల్లు ఉంది, ఆ ఊర్లో ఇంకో ఎకరం ఎకరన్నర భూమి ఉంది. ఇల్లు అమ్ముతానా, భూమి అమ్ముతానా, లేకపోతే ఇంకా ప్రజల దగ్గర చేయి చేసి అడుక్కుంటానా, లేకపోతే ఇంకా నిలబడతానా? కానీ వాళ్ళు ఏడనైతే తొక్కాలని ప్రయత్నం చేసిర్రో, ఏడనైతే అణచివేద్దామనే ప్రయత్నం చేసిర్రో, మళ్ళీ ఆడనే నిలబడతా, నిలబెడతా, నెల కావచ్చు 2 నెలలు కావచ్చు, ఇంకా ఏం చేస్తారో చేయని అన్న, ఇంతకంటే ఎక్కువ చేసేది ఏముంది చెప్పి.
Very good, very good.
ఇక
చేసేదేం లేదు.
ఒక ప్రాణం తీయాలి, ప్రాణం తీస్తే ఎవరు తీసిండో కూడా తెలుస్తుంది.
ఇంకా గంతే, ఇంకా గదొక్కటి తప్ప ఇంక ఏం లేదు చేసేది, అన్ని చేసేసిర్రు, అంతా అయిపోయింది. 19 రోజులు నన్ను జైల్లో పెట్టినప్పుడు నా కొడుకులను, నా ఫ్యామిలీని, నా టీం మెంబర్స్ ని, ఏమైపోయే వ్యవస్థ, నా ఫ్యామిలీ, నాకు ముగ్గురు కొడుకులు అన్నా, నేను ఎవరికి చెప్పలే, ఎక్కడ ఏ ఛానల్లో కూడా చెప్పలే, నువ్వు నాకు కాల్ చేసిన వాడికి చెప్తా ఉన్నా.
అవును అవును.
నాకు ముగ్గురు కొడుకులు, ఒకడు నా పొట్ట మీద పడుకుంటాడు, ఒకడు నాకు లెఫ్ట్ పడుకుంటాడు, ఒకడు నాకు రైట్ పడుకుంటాడు. ప్రతిరోజు 7, 7:30, 8 గంటల ప్రాంతంలో ఫోన్ చేసి, డాడీ నాకు ఈ పలానా ఐస్ క్రీమ్ తీసుకురా, ఈ పాట ఐస్ క్రీమ్ తీసుకురా, ఇవి తీసుకురా, అవి తీసుకురా అని ఫోన్లు చేస్తా ఉంటారు పిల్లలు మన ఆఫీస్లో ఉంటే.
అవును.
నాకు ఆ క్షణాలు గుర్తుకు రానటువంటి క్షణం లేదు. 19 రోజులు నన్ను లోపల పెడితే నేను ఎంత బాధపడి, ఎంత ఆవేదనకు ఎంత లోనై ఉంటానో, ఓ స్టేజ్ లో ఇంకా ఎందుకు ఇది అవసరమా అనే లైఫ్ దాకా కూడా వెళ్ళిపోయినా. అంటే అంత మనోవేదన చేసిర్రు, అంత అది చేసిర్రు.
శంకర్, ఇట్లా ఈ జైల్లో నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు జరిగినాయి?
జైల్లో ఏమి ఇబ్బంది ఉండదు అన్న. జైల్లో అంటే జైలు అనేది మళ్ళీ అది వేరు, కానీ కాకపోతే మనం నిర్బంధించేసి ఇప్పుడు నేను ఒక రూమ్ లో పెడితే నువ్వు ఎట్లా సఫకేషన్ లెక్క ఫీల్ అవుతావో ఆ ఫీలింగ్ ఉంటది తప్ప నిన్ను జైల్లో హరాస్మెంట్ చేయడం అనేది ఉండదు.
అవును.
జైలు, తెలంగాణ జైలు అనేది నెంబర్ 1. నేను ఎందుకంటే నేను వ్యవస్థలను ఎప్పుడు నేను తప్పు పట్టను. సో ఆ వాళ్ళ వ్యవహారం ఉండొచ్చు కానీ
అంటే ఓన్లీ లోన్లీగా ఉంచిండ్లా నిన్ను?
అంటే లోన్లీగా అంటే ఇక లోపలికి పోయినాక మనకి ఏం తెలుసు అన్న. ఇప్పుడు అందులో శిక్షలు పడ్డోళ్ళు 2 సంవత్సరాల క్రితం, సంవత్సరం క్రితం పడ్డోళ్ళు, మనం అంటే ఎవరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు అందులో.
అవును, 100%.
ఇప్పుడు నువ్వు నేను సమాజం రోడ్ల మీద పోతుంటే నమస్తే ప్రవీణ్ అని అంటారు, నమస్తే శంకర్ అని అంటారు.
అవును అవును.
ఆడ ఎవడు నీకు తెలియదు, వాళ్ళంతా వేరే ఉంటది కథ. సో కాబట్టి మనము అందరి ఖైదీలు సమానం అయిపోతారు ఆడికి పోయిన తర్వాత.
అవును, అవుతారు.
నువ్వు తోపైనా కానీ తురుమైనా కానీ కింద కూర్చో అంటే కింద కూర్చోవాలి, మన పని చెప్తే చెయ్యాలి, లేకపోతే సైలెంట్ గా ఉండాలి.
అవును, అంతే
ఈ అన్ని రకాలుగా వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి.
అంతే.
సో మనము ఇంత టెక్నాలజీ, ఇంత కనెక్టివిటీ, ఇన్ని చూసిన మనకు ఉన్న పలంగా మనం తీసుకుపోయి దగ్గర వేసి ఫ్యామిలీకి అన్నింటికి దూరంగా వేసి నిర్బంధించడం అంటే దానికి మించిన నరకం ఇంకొకటి ఉండదు.
నరకమే కాదు.
నరకం అంటే నరకమే, మామూలు నరకం ఉండదు తెలుసా. అంటే మనము గనక ఫ్యామిలీ మ్యాన్, ఫ్యామిలీతో అటాచ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు పోయినా కానీ భరించలేరు. నేను స్టార్టింగ్ 5 days నా దరిద్రం ఏంటంటే పండుగలన్నీ ఒకసారి వచ్చినాయి నేను జైలుకి పోయినప్పుడు.
అవును అవును.
ఉగాది పండుగ, రంజాన్ పండుగ, ఈ హాలిడేస్ అన్ని వరుసగా వచ్చినాయి. సో కాబట్టి చాలా అంటే ఇంకా లాస్ట్ స్టేజ్ నరకం అంటే ఎట్లా ఉంటుందో కూడా చూసినాం, అయిపోయింది. ఇంకా revanth reddy గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంతకంటే ఇంకా ఎక్కువ టార్చర్ చేస్తారు అనుకోవడానికి అయితే ఇంకేం లేదు. ఇంకా ఏం చేసినా ఇంకా అలవాటు అయిపోయింది.
ఏం లేదు,
ఇప్పుడు మొద్దువారిన శరీరం లెక్క అయిపోయింది మన పరిస్థితి.
అయిపోయింది. ఎక్కడ దెబ్బ కొట్టినా నొప్పి తెలియకుండా.
సో కాబట్టి ఇవాళ NHRC స్పందించడం ఏదైతుందో నిజంగా కూడా హర్షించాల్సిన విషయం. ఈ దీని వెనకాల కృషి చేసినటువంటి బక్కజర్సన్ నిజంగా కూడా అన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి అంత ఫైట్ చేసి సరే ఆయనని బహిష్కరించారు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టిరు, అన్ని చేసినా గానీ ఆయన నీలాంటి నాలాంటి గొంతుకలను కాపాడుతా ఉన్నాడు చూడు.
అవును అవును.
నిజంగా అన్నకు ధన్యవాదాలు చెప్పాలి. మన వెనకాల నిలబడతా ఉన్నాడు. ఇలా తెలంగాణ సమాజం మన వెనకాల ఉన్న ఇలాంటి గొంతు ఒక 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 ప్రశ్నించే గొంతు, ఏమంటారు, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ఉంటున్నాడు చూడు. నిజంగా అన్నకు నేను చాలా thanks చెప్పాలి. నిజంగా ఆయన ధైర్యానికి దానికి 100% ఈ ఎన్హెచ్ఆర్సీ దీని మీద సీరియస్ గా తీసుకుంటది. గవర్నమెంట్ కు 100% నోటీసులు ఇస్తది. 100% దీని మీద సమాధానం చెప్పాలి. నేను కూడా ఏం ఊరుకోట్లేను అన్న, నా ఆఫీసులో అన్ని ఎత్తుకపోయారు కదా. ఇప్పుడు సరే నా తిరిగి ఇవ్వకపోతేమే ఇప్పుడు నా లెక్క నీలాంటోడో ఇంకోడో ఇంకోడో నష్టపోకూడదు కదా.
అవును.
ప్రభుత్వానికి తప్పకుండా మొట్టికాయలు వేపిస్తాం. మేము కూడా న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నాం
ఇది తిరిగి ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా శంకర్?
అన్న. ఇప్పుడు ఎట్లుంటది అంటే అన్న, నువ్వు నాకు తెలిసి ఖైరతాబాద్ నుంచి నువ్వు ఇటు సైడ్ ఎక్కడికో మారినావు ఓ ఆఫీసు.
అవును అవును
ఇప్పుడు నువ్వు ఆ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు నీకు సగం పనికి వస్తే సగం పనికి రావు, గుర్తుపెట్టుకో.
అవును, అక్కర్రావు.
అంటే నువ్వు ఇంత జాగ్రత్తగా మంచిగా ప్యాక్ చేసుకొని వస్తేనే సగం పనికిరావు మన కంప్యూటర్లు.
అవును అవును
ఓ దగ్గర నుంచి వీక్ ఇంకో దగ్గర వెళ్తే ఓ చిప్ ఖరాబ్ అవుతుంది, ఓ ర్యామ్ ఖరాబ్ అవుతుంది, ఏదేదో రకరకాల ఖరాబ్ అవుతా ఉంటాయి.
అవును.
వీళ్ళు ఎట్లా ఎత్తుకపోయారు అంటే అన్న, ఇటుక పేజీలు వేస్తారు చూసినావు మన లారీల మీదకి,
అంటే ఇక నిర్లక్ష్యంగా ఉంటూ ఉండాలి, పోతే పోవాలన్నట్టు.
పోతే పోవాలి. అట్లా తీసుకపోయారు. దీన్ని తీసుకపోతే అప్పుడు ఆ సీసీ కెమెరాలు చూస్తుంటే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి మాకు.
బాబా బాబా,
అంత దగ్గర ఆ రకంగా తీసుకపోయినా వాడు రేపు కోర్టు ఇయ్యమన్నా గానీ నాకు తెలిసి అంత కైమా చేసేసి ఇంకో ఇదే నీది అని చెప్పేసి ఇచ్చేస్తాడు. అది ఏం పనికి వస్తుంది చెప్పు మనకు,
మేము తీసుకుపోయేటప్పుడు ఇట్నే ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఇట్నే ఇస్తున్నాం.
ఇట్లనే చేస్తాం అంటాడు. ఇంకొకటి చెప్తానా నీకు నేను, అంటే ఎంత పైశాచికం అంటే దాంట్లకు మనము ఆ PCR సిస్టమ్లకి వెనకంగా ఏమంటారు ఒక డాంగుల్స్ లెక్క ఉంటాయి అన్నమాట.
అవును
ఆ డాంగుల్స్ ఏంటంటే అది పెడితేనే ఆ సాఫ్ట్వేర్ యాక్టివేట్ అవుతుంది. మన పెన్ డ్రైవ్ లెక్క ఉంటాయి.
అవును అవును.
ఒక్కొక్కటి 1,50,000 రూపాయలు అన్న. ఆ లోగోసిస్ అని ఒక సాఫ్ట్వేర్ ఉంటది, అది కొనుక్కున్నాం ఆన్లైన్ గ్రాఫిక్స్ కోసం. 3 కొనుక్కున్నాం. ఆ 3 కూడా, ఆ 3 ఇచ్చిపోయినా మనకు 4 లక్షల రూపాయలు మిగులుతుండే. అవి కూడా తీసుకుపోయారు. అంటే ఏది కూడా పవర్ బ్యాంకులు ఏం చేసుకుంటారు చెప్పన్నా, పవర్ బ్యాంకులు.
ఇక నిస్సహాయుణ్ణి చేయాలి. హ్మ్.
సో అట్లా పవర్ బ్యాంకులు కూడా ఎత్తుకపోయారు. అంటే ఇంత దుర్మార్గంగా ఎందుకు ఇవన్నీ ఇంత వివరంగా చెప్తున్నా నేను మీకు లైవ్ లో అంటే, రేపటి నాడు ఇట్లాంటి దాడు నీ మీద జరగవచ్చు, ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళ మీద జరగవచ్చు, ఇంకోళ్ళ మీద జరగవచ్చు.
హ్మ్. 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 ఇంకో అవును. అవును.
వీళ్ళు ఏం పెట్టుకున్నారు అంటే ఒక టార్గెట్ పెట్టుకున్నారు. revanth reddy గారు, మీరు మనం ఒకసారి వెనకకు పోయి చూస్తే ఈ గొట్టాలు ఈ ట్యూబులు అని చెప్పేసి ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో ఈ గొట్టాలను మూసేయాలనే కథ పెట్టుకున్నాడు ఆయన.
ఆ! అవును. ఇగ ఆయన అది ఆయన భ్రమ అదిగ.
ఈ గొట్టాల వల్లనే కదా ఆయన అధికారంలోకి వచ్చింది.
అవును. అదే అర్థం చేసుకుంటలేరు.
ఈ ట్యూబ్ ఎఫెక్ట్ ఏందనుకుంటుందో తెలుసు ఆయనకు.
హ్మ్.
ఇలా ఇంత దాడులు చేసినా నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నావు? ప్రజలు ఆదరిస్తున్నారు కాబట్టి, ప్రజలు చూస్తున్నారు కాబట్టి, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి మనం చేస్తున్నాం.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇది చాలా విప్లవంగా మారిపోతది. ఇలా నువ్వు మాట్లాడడానికి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, నేను మాట్లాడడానికి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
అవును.
తప్పేదో ఒప్పేదో చూసుకుంటారు. ఇలా జనాలు కూడా పిచ్చోలేం కారు. Chiluka Praveen ఎట్ట చెప్తున్నాడు వార్తలు, శంకర్ ఎట్ట చెప్తున్నాడు, దారమోన్ ఎట్ట చెప్తున్నాడు, పలానా ఆయన ఎట్ట చెప్తున్నాడు, అన్ని వేరు చేసుకుంటారు తెలుసా.
అవునవును.
అన్ని చూసుకుంటారు. ఎవడైంది కథ, ఎందులో వాస్తవం ఉంది, శంకర్ అబద్ధం చెప్తున్నా నిజం చెప్తుండా, Chiluka Praveen అబద్ధం చెప్తున్నా నిజం చెప్తున్నావు, 2-3 చూసి క్రాస్ చెక్ చేసుకుంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అంతే.
కాబట్టి దీన్ని కట్టడి చేయాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నాడు ఆయన, అది తప్పు.
హ్మ్.
మరి ఇదే లెక్కన ఇప్పుడు మనమేమో ముక్కుసూటిగా చెప్పేసరికి నీకు కోపం వస్తుంది, నీకు నల్లే తెల్ల తెలిపోతుంది. మరి మిగతా శాటిలైట్ ఛానల్ ఏం చెప్తలేవా గిట్లా?
హ్మ్. ఏం చెప్తలేవా?
మంచిగా తేనె ఊసి కత్తికి తేనె ఊసి మంచిగా తెలవకుండా గొంతు వస్తున్నాయి కదా, వన్ సైడెడ్ స్టోరీలు రాస్తలేవా?
హ్మ్. రాస్తలేవా? ఆయన రాధాకృష్ణ రాయలేదా?
ఆంధ్రజ్యోతి అనేటువంటి పత్రిక, ఆంధ్రజ్యోతి అనే పత్రిక రాధాకృష్ణ మన కోట్ల మీదనే రాసింది కదా ఏకంగా.
ఆ! అవును. అవును.
అవును.
సుప్రీంకోర్టు ఏమో మొత్తం విచక్షణ కోల్పోయి ఇట్లా చేస్తున్నదని చెప్పేసి రాసిండు ఆయన. మరి నేను జైల్లో ఉన్నప్పుడు చదివిన ఆ వార్తని.
రాసిండు ఆయన. హ్మ్.
మరి ఇది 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 కరెక్టేనా?
ఇక వాళ్ళు ఏందంటే ఈ డిజిటల్ మీడియా అంటే దీని ఓనర్ ఎవడు, దీంట్లో మాట్లాడేటోడు ఎవడు, ఎవని గొంతు మూస్తే ఆగిపోతుంది అనేది వాళ్ళకి సింపుల్గా అర్థమైపోయింది.
ఆయన ఒక పక్షం తీసుకొని మాట్లాడొచ్చా? అర్థమవుతుంది. ఇవాళ శంకర్ అంటూ డిస్టర్బ్ చేసి జైలు వేసి, జైలు వేసినాక కూడా వారం 10 రోజుల నుంచి ఛానల్ నడుస్తుంది. ఏ ఇట్లా కాదురా కథ, మొత్తానికి ఎత్తుకపోవాలి.
నడుస్తుంది. అంతే.
20 రోజులకి వెళ్ళి ఛానల్ ఆగిపోయింది. మళ్ళీ నిన్న నేను ఏదో కింద మీద పడి మీలాంటి వాళ్ళ ధైర్యంతో మళ్ళీ స్టార్ట్ చేసిన
అంతే. హ్మ్. తప్పకుండా శంకర్, ఏమాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోకు. చిన్న చిన్న సమస్యలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అంటే అనుభవించినవు, ఇక చిన్న వయసులోనే అన్నీ అనుభవించి అడి చేసినావు, అవమానం అనుభవించి.
అన్న. ఇక ఇంక చెప్తున్నా కదన్న, ఇవాళ మీ వేదికగా U News వేదికగా ఇవాళ ఒక U News ఆపేస్తే 100 యూనిస్లు పుడతాయి.
ఖచ్చితంగా పోతాయి.
revanth reddy గారికి చెప్తున్నాము, ప్రభుత్వానికి చెప్తున్నాము, అధికారులకు చెప్తున్నాము, పోలీస్ యంత్రాంగానికి ప్రధానంగా చెప్తున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకసారి మిమ్మల్ని మీరు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తే ఎట్లా అవతల వ్యక్తిని మీరు ఏ రకంగా తక్కువ చేసి తొక్కాలని చూస్తే, ఇందులో చాలా మాట్లాడారు అన్న.
హ్మ్.
ఏమంటారు, కస్టడీలో తీసుకున్నప్పుడు చాలా విషయాలు చెప్పారు.
ఆ!
ఇక ఇవి చెప్తే బాగుండదు ఇప్పుడు, ఎందుకంటే మనం కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలు, ఆ అంశం సంబంధించి ఏం మాట్లాడలేదు.
హ్మ్. అవును.
బట్ మొత్తం అంతా ఇదే, నువ్వెందుకు ఇట్లా రాస్తావు, ఎందుకు ఇట్లా చేస్తావు, ఎందుకు ఇట్లా, అరే నీ అమ్మాయి అసలు ఏంది కథ అనేది అర్థం కావట్లేదు.
హ్మ్.
అంటే పోలీసు వాళ్ళ వాళ్ళు పొలిటికల్ అనలిస్ట్లా అర్థం కాలేదు ఒక స్టేజ్ లో.
ఆ! వాళ్ళను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మమ్మీలని చేసి పంపుతాను ఏంది మన మీదకి.
ఇక ఇవాళ ఎట్లా అంటే వచ్చే పోలీస్ అయినా నీకు ఒక మంచి కౌన్సిలింగ్ ఇస్తారు అనమాట,
అంటే మన బ్రెయిన్ వాష్ చేస్తా అంటాడు.
వాష్ చేస్తా ఉంటాడు.
ఆ!
సో నీకు కొన్ని థియరీలు చెప్తా ఉంటారు, నీకు ఇట్లా చేయాలి, నువ్వు ఇట్లా చేయాలి, అట్లా చేయాలని చెప్పేసి.
ఆ!
ఇండైరెక్ట్ గా ఏం చెప్తారు వాళ్ళు, నువ్వు ప్రజల గొంతు వినిపించకురా నాయన, నీకు ఎందుకు ఇది అంత పంచాయతీ, ఊరికే ఈ కేసులు ఈ పంచాయతీలను ఎందుకు అని చెప్తుంటారు ఇండైరెక్ట్ గా.
అంతే. సింపుల్‌గా. ఇలా విచిత్రం ఏందంటే శంకరు, కొన్నిసార్లు పోలీస్ వారికి కూడా శాలరీలు లేట్ వస్తున్నాయి అంటే మన గొంతు నుండే చెప్తాను.
మనమే మాట్లాడాలి మళ్ళా. నేను నీకు ఒక అంశం గుర్తు చేస్తాను, మంచి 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 మాట గుర్తు చేస్తాను. రిలీజ్ అయ్యి బయటకు వస్తుంటే జైల్లో కొంతమంది పరిచయం అవుతారు కానీ ఇక 19 రోజులు ఉన్నప్పుడు ఇక కానిస్టేబుల్ లేకపోతే వీళ్ళు పరిచయాలు గారా, అన్న మాకు పలానా పలానా ఎలవెన్సెస్ వస్తలేవు, నువ్వు బయటకు పోయినాక ఒక ముక్క మాట్లాడాను, వస్తలేవు జర బయటకు పోయినాక మాట్లాడన్నా అంటే ఇప్పుడు వాళ్ళ బాధ కూడా మళ్ళీ మనమే చెప్పాలి, నువ్వు నేను.
ఆ! అవును. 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 అదే టీఏడిఏలో తెలియదు మాకు. ఆ! మళ్ళా మనమే చెప్పాలి.
అంటే ఇప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి కూడా పాపం వాళ్ళు అనడానికి ఏం లేదు, పోలీసు వాళ్ళని కూడా అనడానికి ఏం లేదు, వాళ్ళకి పైన ఉంటారు, ఆ పైన వాళ్ళకి ఇంకా పైన ఉంటారు, ఆ పైన వాళ్ళకి revanth reddy గారు ఉంటారు.
ఏం లేదు. అంతే. అంతే.
ఇంకా ఆయనను సాటిస్ఫై చేయడం కోసం వాళ్ళు వాళ్ళని, వాళ్ళు వీళ్ళని, వీళ్ళు వీళ్ళని రాసి రంపాన పెడతా ఉంటారు, మన మీద అదంతా పడతా ఉంటది.
అంతే. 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 అంతే.
సో ఈ రకంగా జరుగుతా ఉంది.
సరే
ఏది ఏమైనా ఇప్పుడు ఒక స్టెప్ అయితే వేసిరు అన్న, నిజంగా కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా ఒక వేదిక మీదకి వస్తా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరికి దాడి జరిగినా ఏ రకంగా అయినా వెనకాల నిలబడతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సరే, కొన్ని కొన్ని అంశాల్లో నిలబడడానికి అవకాశం లేకపోవచ్చును, కానీ నిలబడే అవకాశం ఉన్న ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా చేస్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దీంట్లో నువ్వు ముందరనే కొంచెం వెనక ముంగల ఏ మనోనికి ఇబ్బంది అవుతుందిరా అంటే మాట్లాడే తత్వం మీలాంటి వాళ్ళు కొంతమంది డేర్ చేయడం వల్లనే ఇవాళ ఇంకా ఆడుకో ఈడుకో మాట్లాడాలన్నటువంటి ధైర్యం వస్తున్నది.
హ్మ్.
లేకపోతే చంపేస్తారన్న వీళ్ళు బతకనేరు ఇట్లా వదిలేసినామంటే నలిపేస్తారు.
ఏ ఈజీగా ఓకే. పిట్టలను నలిపేసి నన్ను నలిపేస్తారు.
ఏంది చెప్ప అంటే ఆ రాజ్యం ముందు మనం ఎంత చెప్పు, వాళ్ళకున్న పవర్ ముందు
ఎంత అసలు ఎంత మనం.
ఏదో మనం సబ్జెక్ట్ ఉన్నదని చెప్పాలనే ఆశ, ఒక కుతూహలంతో చెప్తాను అంతే.
సో ఆశ, ఆతృత అంతే ఉంటది. ఇప్పుడు నీకు నాకు కోట్లుంటే ఈ ఆతృత రాకపోవన్నా, ఎందుకంటే మనం కడుపు మండిన వాళ్ళము, కింద నుంచి వచ్చిన వాళ్ళము, అమ్మయ్య కష్టం తెలిసిన వాళ్ళము, మనం వ్యవసాయము ప్రతిదీ మట్టి వాసన తెలిసిన వాళ్ళం కాబట్టి ఆ గోస ప్రజలు పడుతుంటే చూడలేక మాట్లాడుతా ఉన్నాం.
రాకపో. అవును, అంతే అంతే అంతే.
నీకో నాకు కోటి ఉండి ఓ ఓ పెద్ద పెద్ద కార్లు ఉంటే నీకు నాకు వచ్చిన పంచాయతీ ఏముంది చెప్పు అప్పుడు?
ఏమున్నది? ఏం లేదు.
ఇవాళ అందరు మంచిగానే ఉన్నారు కదా. ఇవాళ ప్రభుత్వాలు మారినా కానీ కోటీశ్వరుడు బికారి అయిపోయిందా?
అవును,
మైహోం రామేశ్వరరావు లేకపోతే ఇంకా మిగతా మిగతా వాళ్ళు ఏమో అడక తింటారు ఇవాళ?
ఏం లేదు మళ్ళా అవే సామాన్.
మళ్ళా ఇదే ప్రజల కోసమే కదా. ఇప్పుడు వాళ్ళు ఎవరు వచ్చి ఏం ఉండదు, మంచి వాళ్ళ స్థాయిలో వాళ్ళు మంచిగానే ఉంటారు.
అంతే.
సో కాబట్టి మంచి ఆలోచన చేసిర్రు, నిజంగా కూడా దీన్ని ఇట్లనే కొనసాగించాలి, ఈ రకంగానే ముందుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుతున్నా అన్న.
తప్పకుండా శంకర్, ఏమాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోకు, అట్లనే ముందుకు.
Thank you అన్న, thank you అన్న, thank you, thank you, thank you.
Thank you, thank you.